వినుట వలన, వినుట క్రీస్తుని గురించిన, ఆ క్రీస్తుని గురించి బోధించగలిగిన బోధకుడు ఎవరండి ఈ భూమి మీద? ఎవరండి? ఎవరికి ఉందా జ్ఞానం? క్రీస్తుని గురించి బోధించగలిగిన జ్ఞానము ఏ ప్రొఫెసర్కు ఉందండి? క్రీస్తుని గురించి ఎవరు బోధించగలరు? ఆ బోధ లేకపోతే విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుంది? మన క్రైస్తవ జీవితంలో మనకు కావాల్సిన విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుంది? మన విశ్వాసానికి సప్లై ఏంటి? మన విశ్వాసం దేన్ని బట్టి? మన క్రైస్తవ జీవితంలో విశ్వాసము, ఆ విశ్వాసం ద్వారా మనం గొప్ప కార్యాలు చూడాలంటే ఆ విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరిని గురించి కదా? మన క్రైస్తవ జీవితంలో మనం క్రీస్తుని గురించి వినాలి. మన క్రైస్తవ జీవితంలో ఎవరి గురించి వినాలి? క్రీస్తుని గురించి వినాలి. అలా క్రీస్తుని గురించి వినాలి అంటే ఎవరో మనకు చెప్పాలి, ఎవరో మనకు బోధించాలి. ఎవరున్నారు అలా బోధించగలిగిన సమర్థులు? ఎవరున్నారు అలా బోధించగలిగిన సమర్థులు? ఎవరున్నారు? నిజంగా చెప్పాలంటే మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త చదువుకుంటే మనకు ఏ విమోచన ఉండదండి. ఉట్టిగా మనం చదువుతాం అంతే. పూర్తి మనము డీప్గా అర్థం చేసుకోవాలంటే ఒక గైడ్ అనమాట. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తకు గైడ్ ఏంటో తెలుసా? పౌలు రాసిన పత్రికలు. పౌలు రాసిన పత్రికలు. పౌలు రాసిన పత్రికలు ఎలా రాస్తాడు పౌలు? తనకున్నటువంటి ధర్మశాస్త్ర సంబంధమైన జ్ఞానంతో రాశాడా? కాదు. పౌలు భక్తుడు పరిశుద్ధాత్మ ద్వారా ఏవేవైతే నాకు లాభకరములో అవి క్రీస్తు నిమిత్తం నష్టంగా ఎంచుకొంచున్నాను అన్నాడు. ఏం గుళ్ళు కట్టించాడండి పౌలు భక్తుడు? లేకుంటే తనకున్నటువంటి 100 ఎకరాలు మిషనరీకి ఏమైనా రాసిచ్చేశాడా? చర్చిలకు ఏమైనా రాసిచ్చాడా? మరి ఏవేవి కలిగి ఉన్నాడో నష్టంగా ఎందుకు ఎంచుకుంటున్నాడు? ఆయనకున్న విపరీతమైన జ్ఞానాన్ని ఇది పనికిరాదు, క్రైస్తవ జీవితానికి ఇది పనికిరాదు అని పక్కన పెట్టేటట్లుగా పక్కన పెట్టి దేవుని ఆత్మతో నింపబడి దేవుని ఆత్మ ద్వారా సంఘానికి యేసుక్రీస్తును గురించిన విషయాలు రాయడం మొదలుపెట్టాడు. దేవుని సంగతులను రాయడం, దేవుని రాజ్యమును గురించిన సంగతులు రాయడం మొదలుపెట్టాడండి. ఒకవేళ పౌలు పత్రికలు కనుక మనకు అర్థం కాకపోతే, మనం చదవకపోతే, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయకపోతే, మనం పొందుకున్న రక్షణ అనుభవము, రక్షణ ఆనందము, రక్షణ యొక్క సంతోషము మనకు ఉండదు. ఎందుకంటే దేవుని ఆత్మనే మనకు బోధించాలి.